పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో రైల్వే స్టేషన్ రోడ్డులో 18 అడుగుల రామ పట్టాభిషేక మహాగణపతి విగ్రహాన్ని శ్రీ ఆదిత్య గణపతి నాయి బ్రాహ్మణ కమిటీ యూత్ వారు వినాయక చవితి సందర్భంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు అందజేస్తున్నారు.
Welcome to the 9 news. నా పేరు శ్రావణి. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో అతిపెద్ద గణపతి రూపాన్ని ప్రతిష్ఠించి పూజలు అందిస్తున్నారు శ్రీ ఆదిత్య గణపతి నాయి బ్రాహ్మణ యూత్. ఇప్పుడు మనం అక్కడే ఉన్నాం. కమిటీ సభ్యులతో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అమ్మ, నా పేరు ముచ్చిపల్లి ప్రసాద్ అమ్మ.
ఎన్నేళ్లుగా వినాయకుని దించడం జరుగుతుంది?
2000లో స్టార్ట్ చేసాము. ఇప్పటికి 2024, 25 ఇయర్స్ అమ్మ ఇప్పుడు.
25 years silver jubilee.
Silver jubilee అమ్మ.
విగ్రహాన్ని ఎక్కడ తయారు చేయించారండి?
విజయనగరం కొత్తపేట కుమ్మరి వీధి స్వామి అని.
ఓకే, ఎన్ని అడుగుల విగ్రహం అండి?
18 అడుగులమ్మ.
ఓకే, ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయింది విగ్రహ తయారీకి?
2 లక్షలు దాటి అయ్యిందమ్మా.
ఎన్ని రోజులు ఉంచుతారండి?
21 రోజు అమ్మా.
21 రోజులు. ఇప్పుడు మీరు వినాయకుని దించారు కదా, అంటే ఈ కాన్సెప్ట్ అంతా మీదేనా ప్లాన్? అదే.
మాదేనమ్మా.
ఆహా
ఇది రామ్ పట్టాభిషేకం సెట్ అమ్మ. ఇది రాముల వారి రూప విష్ణు రాముల వారు, సీతాదేవి, బ్రహ్మ మహేశ్వరుడు, విష్ణు రూపంలో వినాయకుడమ్మ.
ఆహా
లక్ష్మణుడు, భరతుడు, శక్తుడు.
నమస్తే, మీ పేరు?
నా పేరు దుర్గా ప్రసాద్ ముచ్చిపల్లి.
ముచ్చిపల్లి. మరి 25 ఇయర్స్ నుంచి దించుతున్నారు కదా, అంటే ఇది మీ తాతల తండ్రి నుంచి అలా ఆనవాయితీగా వస్తుందా?
మా తాతయ్య గారు స్థాపించారు. మా తాతయ్య గారి నుంచి మా నాన్నగారు, మా నాన్నగారి నుంచి మా వారికి లాగా వస్తుంది.
నెక్స్ట్ జనరేషన్ మీది.
నెక్స్ట్ జనరేషన్ మా వారికి వస్తుంది. ఇంకెంతవరకు తీసుకెళ్తారో ఆ భగవంతుడి దయ. ఇంకెంతవరకు చేస్తామో ఇంకా అతని ఇష్టం మరి. ఇంకా చాలు.
సాలూరు పట్టణంలో నాయి బ్రాహ్మణ వీధిలో విఘ్నేశ్వరుడు అంటే బాగా ప్రత్యేకం కదా, ప్రతిసారి చాలా గ్రాండ్ గా దించుతుంటారు. అంటే ఎన్ని రోజుల ముందు నుంచి మీరు ప్రిపేర్డ్ గా ఉంటారు?
నా జూన్ నుంచి స్టార్ట్ చేసాం ఈ పందిరి అన్ని మొత్తం.
అవును
ఇది జూన్ నుంచి ఇంతవరకు అలాగా సేవ చేసి భగవంతుడికి ఇంతవరకు అలాగా చేసుకొని వచ్చాం.
అవును
అలాగా మా వీధిలో మా కుటుంబాలు, మా యూత్ కుర్రాలు మొత్తం, మా తమ్ముళ్ళు మొత్తం అందరు కలిపి, మా పెదనాన్నలు వచ్చిన అందరూ, మా వీధిలో ఎంతమంది ఉన్నారు అంతమంది మా కుర్రాలు, యూత్ కుర్రాలు అందరు చేసి ఇంతవరకు ఇలా చేసుకొచ్చాం.
అవును
మన నిమజ్జనం కూడా ఇంకా గ్రాండ్ గా చేసి ఆ భగవంతుని చేద్దామని ఇంకా చేస్తున్నాం, కోరుకుంటున్నాం.
అవును కోరుకుంటున్నారు. పేరు?
ముచ్చిపల్లి పార్వతి.
పార్వతి గారు. ప్రతి ఏడాది కుంకుమ పూజలు, వసంత పూజలు అలాంటివి ఏమైనా నిర్వహిస్తారా?
చేస్తాం. చేస్తాం. శుక్రవారం ఒక 20 మంది ఇలా చేస్తాం.
ఎంతమంది మహిళల వరకు వస్తుంటారు కుంకుమ పూజలకి? చేస్తారు. ఓకే, చూసారు కదా, శ్రీ ఆదిత్య గణపతి నాయి బ్రాహ్మణ యూత్ మంగళ వీధిలో శ్రీ రామ పట్టాభిషేకం గణపతి విగ్రహాన్ని మీరందరూ వచ్చి దర్శించుకోండి.